కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, ఆరులో చంద్ర కుజులు, రెండులో బుధ శుక్రులు. అత్యంత శ్రేష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ అభిప్రాయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. సరైన ప్రణాళికల ద్వారా పనిచేయండి. శ్రేయస్సు పెరుగుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. పదవీ లాభం సూచితం. మీరు కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి. అవగాహన సామర్థ్యంతో అధికారులతో మైత్రి సంబంధాలు బలపడతాయి. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయడం ద్వారా వృత్తిలో నైపుణ్యాన్ని పొందుతారు. అదేవిధంగా వ్యాపారంలో కూడా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పలు మార్గాల్లో లాభదాయకమైనటువంటి వ్యాపార యోగం కనపడుతుంది. తోటి వ్యాపారస్తుల నుండి గుర్తింపు, ప్రోత్సాహము ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశంసలుంటాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. సరైన సమయంలో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అదృష్టం వరిస్తుంది. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉన్నది. మీ అర్హతను అనుసరించి ఆర్థికాభివృద్ధిని సాధించండి.
ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి దర్శనం అదృష్టవంతుల్ని చేస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.